ఓ ఉపాధ్యాయుడికి ఒక్కగానొక్క కూతురు ఉంది. చిన్నతనం నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఏడాదిన్నర క్రితం భార్య చనిపోయినా కూడా తల్లి పోయింది అన్న బాధ లేకుండా కూతురును ఓదార్స్తూ ఆలనా పాలనాగా చూసుకుంటున్నాడు. తన బిడ్డ పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించాలని కష్టపడి ఇల్లు కొన్నాడు. ఇందుకోసం సంబంధాలు వెతకడం ప్రారంభించాడు. కానీ తన కూతురు మనసులో ఉన్న దుర్బుద్ధిని గమనించలేకపోయాడు. తన బాయ్ ఫ్రెండ్తో రొమాన్స్‌కు అడ్డుగా ఉన్నాడని ఏకంగా తండ్రిని చంపించింది ఓ రాక్షస జాతికి చెందిన కూతురు. కూతురు చేతిలో హత్య గావింపబడిన విగత జీవిగా మారిపోయాడు ఆ అనాథ తండ్రి. ఈ హృదయ విదారక ఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. ఏపీలోని అన్నమయ్య జిల్లా మదనపల్లెలో ఈ ఘటన చోటు చేసుకుంది. మదనపల్లెలోని పోస్టల్ అండ్ టెలికాం కాలనీలో దొరస్వామి అనే వ్యక్తి తన కూతురితో కలిసి నివాసం ఉంటున్నాడు. ఏడాదిన్నర క్రితమే ఇతని భార్య కూడా చనిపోయింది. ఇతను స్థానిక జిఆర్టీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. సౌమ్యుడిగా, మంచి మనిషిగా దొరస్వామికి పేరుంది. త్వరలోనే ఇతను రిటైర్ కాబోతున్నాడు. రిటైర్మెంట్ అయిన తరువాత వచ్చే డబ్బులతో కూతురు పెళ్లి ఘనంగా జరిపించాలి అనుకున్నాడు. కూతురుకు కట్నంగా ఇచ్చేందుకు ఎనభై లక్షల రూపాయల విలువైన ఓ ఇల్లును కూడా కొన్నాడు. ఇంత మంచి మనిషి అని గుర్తింపు తెచ్చుకున్న దొరస్వామికి రాక్షస జాతికి చెందిన హరిత అనే కూతురు కూడా ఉంది. బీఎస్సీ బీఈడి వెలగబెట్టింది. హరిత కోసం కుప్పంలో ఓ సంబంధం కూడా చూశారు. కానీ ఊహించని విధంగా దొరస్వామి చనిపోవడంతో స్థానికంగా కలకలం రేగింది. పోలీసులు లోతుగా వెళ్లి విచారించగా పెళ్లి విషయంలో తండ్రి కూతురు మధ్య వాగ్వాదం చోటు చేసుకుందని భావిస్తున్నారు. కూతురు హరిత అప్పటికే ఇద్దరితో రొమాన్స్ చేస్తూ వస్తుంది. రోజుకొకరితో ఇంట్లో రొమాన్స్ చేస్తూ ఉండేదని స్థానికులు చెప్పుకుంటున్నారు. ఇది తండ్రి దొరస్వామికి కూడా తెలియడంతో కూతురుకు వెంటనే పెళ్లి జరిపించాలని ఆయన భావించారు. ఇదే విషయమై ఇద్దరి మధ్య ఘర్షణ చెలరేగింది. దీంతో బాయ్ ఫ్రెండ్స్ తో తన రొమాన్స్‌కు అడ్డుగా ఉండడమే కాకుండా ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తాడన్న ఆందోళనతో తండ్రిని తొలగించుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని ప్లాన్ వేసింది. ఇందుకోసం ఓ ప్రియుడికి పది లక్షల సుఫారీ కూడా ఇచ్చింది అని సమాచారం. బుధవారం రాత్రి దొరస్వామి మద్యం సేవించి ఇంట్లో పడుకున్నాడు. ఇదే అదునుగా భావించిన హరిత తన తండ్రిని కొట్టి చంపింది. విషయం తెలుసుకున్న పోలీసులు హరితను విచారించగా ఇంట్లోకి ఎవరో ప్రవేశించి హత్య చేశారని బుకాయించింది. పోలీసులు లోతుగా ప్రశ్నించగా తానే హత్య చేశానని ఒప్పుకుంది. చపాతీ చేసే కర్రతో రాడ్డుతో దాడి చేసి తండ్రిని హత్య చేసినట్లు చెప్పింది. అయితే ఈ మాటలను కూడా పోలీసులు నమ్మడం లేదు. ఇది ఒకరు చేసే పని కాదని, మరో ఒకరిద్దరు ఈ హత్యలో పాత్ర ఉందని భావిస్తున్నారు. హరిత బాయ్ ఫ్రెండ్స్ గురించి ఆరా తీయగా ఒకరు తిరుపతికి దర్శనానికి వెళ్ళినట్లు, మరొకరు అందుబాటులో లేరని పోలీసులు చెబుతున్నారు. ఏ ప్రియుడితో కలిసి హరిత తన తండ్రిని చంపిందో అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు.